చేయబోతున్నాము. ఎందుకంటే మనం ఎక్కువగా మరి ప్రార్థించే సమయం కాబట్టి ఒక చిన్న సందర్భాన్ని బైబిల్లో నుండి మీ అందరికీ తెలియజేయాలని నేను ఆశపడుతున్నాను. ఈరోజు మనం నేర్చుకోబోయే అంశము మరి ప్రభు సేవలో సాటి అయిన సహకారి పేతురు గారి యొక్క భార్య గురించి మనమందరం కూడా నేర్చుకోబోతున్నాము. మరి అపోస్తులలో ఆయన మరి అగ్రగమ్యుడు. మరి పేతురు గారి భార్య గురించి బైబిల్ గ్రంథంలో మరి ఎక్కడైనా రాయబడిందా? కనీసము పేతురు గారి భార్య కూడా పేరు కూడా బైబిల్ గ్రంథంలో రాయబడలేదు. మొన్న మనం విన్నాము, మరి అమ్మగారు చెప్పినప్పుడు నోవాహు గారి భార్య గురించి మనం ఎన్ని పాయింట్లు విన్నామమ్మా? ఎందుకంటే వాళ్ళ గురించి వాళ్ళ పేరు రాయబడకపోయినా వాళ్ళు మనకు పాఠాలు నేర్పిస్తున్నారు. ఈరోజు కూడా మరి పేతురు గారి గురించి మనము ఆలోచన చేయగలిగితే ఆయన అపోస్తులలో ఒక అగ్రగమ్యుడిగా ఉన్నాడు అంటే మరి పేతురు గారి విజయం వెనకాల ఖచ్చితంగా ఆయన భార్య ఉండి తీరాలి. ఎందుకంటే భార్య సహకారం లేకపోతే ఏ భర్త కూడా సేవ చేయలేడు. భార్య సహకారం లేకపోతే ఎవరు కూడా ఏది చేయలేరు. కాబట్టి మనం ఆలోచన చేయగలిగితే మరి ఆయన సేవలో నిర్విరామముగా తిరిగాడు, ప్రయాసపడ్డాడు అంటే దాని విజయం వెనకాల ఖచ్చితంగా పేతురు గారి భార్య ఉండి తీరాలి, పేతురు గారి భార్య ఉండి తీరాలి. ఇంకొక విషయము ఏంటి అన్నప్పుడు మనం చూడగలిగితే మరొక విషయం ఏంటన్నప్పుడు బైబిల్ గ్రంథంలో మరి చాలా సందర్భాలు ఉన్నాయి. ఈరోజు మనము చూద్దాం. ముందుగా ఒక వచనాన్ని మనం చదువుకొని ముందుకు వెళదాము. దయచేసి అందరం కూడా మార్కు సువార్త మొదటి అధ్యాయము, మార్కు సువార్త మొదటి అధ్యాయము 16వ వచనం నుంచి మనమందరం కూడా చదువుకుందాం. 16వ వచనం నుండి చదువుకుందాం. ఆయన గలిలయ సముద్ర తీరమున వెలుచుండగా
గలిలయ సముద్ర వెలుచుండగా సీమోను సీమోను సహోదరుడగు ఆంద్రేయు సముద్రంలో వలవేయగా చూచెను.
సముద్రములో వలవేయుట చూచెను, వారు జాలరులు.
వారు జాలరులు.
వారు అంటే వీళ్ళు ఎవరు అమ్మా? వీళ్ళు ఎవరు? వీళ్ళు ఏ పనిలో ఉన్నారు? వీళ్ళు వాళ్ళ చేతులు ఏమున్నాయమ్మా? వలలున్నాయి. ఇప్పుడు వాళ్ళు ఏ పనిలో ఉన్నారు అంటే చేపలు పట్టే పనిలో ఉన్నారు. ఏ సముద్రం మీద?
గలిలయ.
ఏ సముద్రం మీద అమ్మా? గలిలయ సముద్రం మీద. గలిలయ సముద్రం. మీరు తర్వాత మ్యాప్ చూడండి. అప్పుడు కనాను దేశం ఒకటిగా ఉండేది. ఆ తర్వాత మీరు చూడగలిగితే గలిలయ దేశముగా పిలువబడింది, సమరయ దేశముగా పిలువబడింది, యూదయ దేశముగా పిలువబడింది.
ఎన్ని దేశాలమ్మా? ఎన్ని దేశాలు? గలిలయ దేశము, సమరయ దేశం. పైనేమో గలిలయ దేశం ఉంటుంది, మ్యాప్ తర్వాత చూడండి. పైనేమో గలిలయ దేశం ఉంటుంది, మధ్యలేమో సమరయుల దేశం ఉంటుంది, కిందనేమో యూదయ దేశం ఉంటుంది. యూదయ దేశం ఉంటుంది. అందుకే ఇప్పుడు నజరేతు కూడా ఎక్కడుందంటే ఎక్కడుందమ్మా? గలలేలోనే ఉంది, గలలేలో ఉంది. ఇప్పుడు యేసుక్రీస్తు వారు ఎక్కడ పుట్టారు? ఎక్కడ పుట్టారు? కింద. ఏ దేశంలో పుట్టాడు ఆయన? యూదా దేశపు బెత్లెహేములో. ఇప్పుడు ఎక్కడ చేపలు పడుతున్నారు వీళ్ళు? గలిలయ సముద్రంలో. గలిలయ సముద్రంలో వీళ్ళు చేపలు పడుతున్నారు. అంటే వీళ్ళ అక్యుపేషన్, వాళ్ళ వృత్తి ఏంటన్నప్పుడు చేపలు పట్టటము. అంటే చేపలు పట్టేవారిని ఏమంటారమ్మా? జాలరులు. ఎవరమ్మా వీళ్ళు? జాలరులు, జాలరులు. రైట్. 17వ వచనాన్ని కూడా చదువుకుందాం.
యేసు నా వెంబడి రండి,
యేసు నా వెంబడి రండి, నేను మిమ్మును
నేను మిమ్మును మనుషులను పట్టు జాలరుగా
మనుషులను పట్టు జాలరులనుగా చేసేదనని వారితో చెప్పాను.
చేసేదనని వారితో చెప్పు.
ఇప్పుడు వీళ్ళు చేపలు పట్టుకునే పనిలో ఉన్నారు, చేపలు పట్టుకునే పనిలో ఉన్నారు. ఇప్పుడు యేసుక్రీస్తు వారు అంటున్నారు, నేను మిమ్మల్ని మనుషులను పట్టే జాలరులుగా చేస్తును, నా వెంబడి రండి అన్నాడు. ఇప్పుడు మీరు ఆలోచన చేయగలిగితే చేపలు పట్టడం కష్టమా, మనుషులను పట్టడం కష్టమా?
మనుషులను పట్టడం
అమ్మా ఎవరిని పట్టడం కష్టమమ్మా? ఒక మనలాంటి వాళ్ళని చేపలు పట్టడానికి వెళ్తే చేపలు పడవు, ఏమన్నా పాత చెప్పులు ఉంటే పడతాయి. చేపలు పట్టాలని ఏముండాలమ్మా? టెక్నిక్ ఉండాలి. చేపలు పట్టాలంటే ఏముండాలమ్మా? టెక్నిక్ ఉండాలి చేపలు పట్టాలి అంటే కూడా. కాబట్టి అంటే ఒక జ్ఞానము లేని చేపలను పట్టడమే కష్టమైతే యేసుక్రీస్తు వారు అంటున్నారు, నేను మిమ్మల్ని మనుషులను పట్టు జాలర్లుగా చేస్తాను అన్నాడు. అందుకే మొట్టమొదటిగా పేతురు గారి ప్రసంగానికి 3000 మంది మారిపోయారు. 3000 మంది మారిపోయి బ్యాప్టిజం తీసుకొని ఒక సంఘము ఏర్పడింది. యెరూషలేములో ప్రారంభ సంఘం ఏర్పడింది పేతురు గారి ప్రసంగం ద్వారా. అందుకే అంటున్నాడు, నేను మిమ్ములను మనుషులను పట్టు జాలర్లుగా చేస్తును, మనుషులను పట్టు జాలర్లుగా చేస్తును అన్నాడు. అనగానే ఇప్పుడు ఒకవేళ మనం అనుకోండి, అక్కడ మనం ఉన్నాం అనుకోండి, ఏమంటామమ్మా? అమ్మ మీరు సేవకు రండి అని ఇప్పుడు భాగ్యమ్మ గారిని అన్నాను అనుకోండి, అప్పుడు ఆమె ఏమనాలే? పదండి అయ్యా అనాలా? అనాలి కదమ్మా, వెంటనే పదండి అయ్యా అనాలా? అనాలా అనొద్దమ్మా? ఇప్పుడు అక్కడ వాళ్ళు ఏమన్నారు ఒకసారి చూడండి, 18వ వచనం చూడండి, 18వ వచనం ఫస్ట్.
వెంటనే వారు తమ వలలు విడచి ఆయనను వెంబడించి,
వెంటనే వాళ్ళు తమ వలలు విడిచి ఆయనను వెంబడించిరి. అయ్యా పేతురు గారు, అయ్యా యేసుప్రభు, ఒక 10 నిమిషాలు వేడిచే ఇక్కడ, నేను వెళ్ళి మా భార్యకు, ఇంటికాడ మా భార్య పిల్లలు ఉన్నారు, ఒక్క మాట చెప్పొస్తాను అని అన్నాడా? అమ్మ అన్నాడా పేతురు గారు?
అన్నాడని లేదా? అనలేదు. ఏం చేశారట? ఎప్పుడైతే యేసుక్రీస్తు వారు పిలిచారో వెంటనే ఆన్ the spot ఏం చేశారు? వాళ్ళ వలలు విడిచిపెట్టారు, యేసుక్రీస్తు వారితో వెంబడించారు. ఇప్పుడు మీరు ఆలోచించండి, మార్నింగ్ డ్యూటీకి వెళ్ళిన ఆయన సాయంత్రం వస్తానన్నాడు అనుకోండి, 2-3 రోజుల దాకా రాలేదనుకోండి, అమ్మ మీకు ఎట్లుంటుంది? అసలు సాయంత్రం దాకా రాలేదనుకోండి, ఎన్నిసార్లు ఫోన్ చేస్తారమ్మా? ఎక్కడున్నావు? సాయంత్రం వస్తానన్నావు, ఎక్కడున్నావు, ఎక్కడ? ఎన్నిసార్లు ఫోన్ చేస్తారు మీరు ఆలోచించండి. ఇప్పుడు యేసుక్రీస్తు వారితో వెళితే మళ్ళీ ఎప్పుడు ఇంటికి వస్తారో తెలియదు మరి, అవునా కదా? ఎప్పుడు ఇంటికి వస్తారో తెలియదు. అట్లా కూడా ఏమైనా ఇబ్బంది పెట్టిందా? ఇప్పుడు నువ్వు ఆయనతో వెళ్ళిపోయావు, మరి మా కుటుంబ పరిస్థితి ఏంటి, మా పరిస్థితి ఏందని ఏమైనా ఇబ్బంది పెట్టిందా అంటే ఆమె ఎలా కనపడుతుందంటే ఒక అర్థం చేసుకునే భార్యగా కనపడుతుంది. అంటే నా భర్త ఏది చేసినా మంచే చేస్తాడు, మంచే చేస్తాడు, మంచే చేస్తాడు. కాబట్టి వెంటనే వాళ్ళు ఏం చేశారంటే యేసుక్రీస్తు వారితో వెళ్ళడానికి వాళ్ళు ఇష్టపడ్డారు. కొంచెం కొంచెం టైం తీసుకోలేదు వాళ్ళు, ఎందుకంటే పేతురు గారికి తెలుసు నా భార్య అర్థం చేసుకుంటుంది. అందుకే ఈ కుటుంబం అనే బండి, ముందుకు సాగాలి అంటే, ఇదిగోనండి, ఒక బండి ముందుకు వెళ్ళాలి అంటే ఎద్దులు ఎలాగైతే అవసరమో అలాగే ఒక కుటుంబం అనే బండి, కాపురం అనే బండి ముందుకు వెళ్ళాలి అంటే భర్త బాగుండాలి, భార్య బాగుండాలి. కడదాకెందుకమ్మ, ఇప్పుడు మన బైక్ ఉంది, ముందు చక్రము పంచర్ అయిపోయి వెనక చక్రం బాగుంది అనుకోండి, బండి ముందుకు వెళ్దామా? బైక్ ముందుకు వెళ్తుందా? అంటే బైక్ ముందుకు వెళ్ళాలి అంటే రెండు చక్రాలు కూడా బాగుండాలి. ఒక చక్రం భర్త అయితే ఒక చక్రము భార్య. ఆ కాపురం కూడా బాగుంటుంది, ఆ కుటుంబం కూడా బాగుంటుంది. కాబట్టి ఇక్కడ మనం ఆలోచన చేయగలిగితే వెంటనేనండి, వెంటనే వాళ్ళు ఏం చేశారమ్మా? వెంటనే వాళ్ళ వలలు విడిచిపెట్టారు. ఇప్పుడు వలలు మీరు ఆలోచన చేయగలిగితే వాళ్ళ వృత్తి అది, చేపలు పట్టుకొని బ్రతకటం వాళ్ళ వృత్తి, దాన్ని అక్కడ విడిచిపెట్టేసి యేసుక్రీస్తు వారితో వెళ్ళిపోయారు. నేను అడుగుతున్నాను, మనల్ని అడుగుతున్నాను, ఇప్పుడు అమ్మ ఒక నెల రోజులు సేవకు పదండి అని ఇటు నుంచి ఇటే పోదామంటే ఎంతమంది వస్తారు? అవునా కదా? అవునా కదా? ఎంతమంది వస్తారు మీరు ఆలోచించండి. ఈ మధ్యకాలంలో అంటున్నారట, ఎవరన్నా మరి భర్త కానివ్వండి, లేదంటే వాళ్ళు ఏదైనా సేవకు కానివ్వండి, డ్యూటీ కానీ వెళ్ళేటప్పుడు అంటున్నారట, ఇదిగో పిల్లల్ని చూసుకోవటం నా వల్ల అవ్వట్లేదు, ఒకళ్ళ నువ్వు తీసుకెళ్ళు, ఒకళ్ళు నేను చూసుకుంటా అంటున్నారట. ఒకళ్ళ నువ్వు తీసుకెళ్ళు, ఒకళ్ళను నేను చూసుకుంటా, నువ్వు వెళ్ళి హాయిగా ఉంటాను, ఇక్కడ ఎవరు చూసుకోవాలి పిల్లల్ని అంటారన్నారమ్మా. కాబట్టి గృహ పరిపాలన ఎవరికి ఇచ్చాడమ్మా?
అమ్మ గృహ పరిపాలన ఎవరికి ఇచ్చాడు? ఎవరు పెంచాలమ్మా? పిల్లల్ని పెంచే బాధ్యత స్త్రీలదే. తర్వాత ఆయన ఏం చేయాలంటే డ్యూటీ చేసి డబ్బులు తీసుకొచ్చి మీ చేతిలో పెట్టాలి. భర్తల పని ఏందమ్మా? డ్యూటీ చేసుకొచ్చి డబ్బులు తీసుకొచ్చి వాళ్ళ చేతిలో పెట్టాలి. ఒక ఆయన మెయింటైన్ చేస్తుంటే నేను అన్నా, నువ్వు ఎంత మెయింటైన్ చేసినా నీ వల్ల కాదు, వాళ్ళ చేతిలో పెట్టన్నా నేను. నీ వల్ల కాదు, నువ్వు చేసినా అది ఎదగదు, అది ఎదగదు, వాళ్ళ చేతిలో పెట్టమన్నాడు, వాళ్ళ చేతిలో పెట్టు అంతే. ఇంకా మరి ఏమైందేమో చేతిలో పెట్టాడు. కాబట్టి మనం ఆలోచన చేయగలిగితే ఇక్కడ పేతురు గారు వెంటనే ఆయన బయలుదేరాడు. మరికొంతమంది ఉంటారు, నువ్వు డ్యూటీకి వెళ్తున్నావా, నేను మా ఇంటికి వెళ్ళిపోతా, పుట్టింటికి వెళ్ళిపోతా అప్పటిదాకా అనేవాళ్ళు ఉన్నారా లేదా? నువ్వు వెళ్తున్నావు కదా, నేను పుట్టింటికి వెళ్ళిపోతా అనేవాళ్ళు కూడా ఉన్నారు. కానీ మనం ఆలోచన చేయగలిగితే పేతురు గారిని ఎప్పుడైతే యేసుక్రీస్తు వారు పిలిచారో వెంటనే ఆయన ఇదిగో ఇంట్లో చెప్పకుండా యేసుక్రీస్తు వారితో బయలుదేరాడు. అంటే అక్కడ పేతురు గారి భార్య ఎవరంటే ఒక అర్థం చేసుకుంటుంది. అంటే నా భర్త మంచే చేస్తాడు కానీ చెడు చెయ్యడు అని అర్థం చేసుకునే భార్య ఉంది కాబట్టే ఆయన ధైర్యంగా సేవకు వెళ్ళగలిగాడు. అదే పేతురు గారి భార్య గురించి అపోస్తులైన పౌలు గారు మాట్లాడుతున్నారు. మీరు చూడగలిగితే కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక, అందరు కూడా అమ్మ, కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక 9వ అధ్యాయము 5వ వచనాన్ని మనం అందరం కూడా చదువుకుందాం. 9వ అధ్యాయము 5వ వచనం, 9వ అధ్యాయము 5వ వచనం.
తక్కిన అపోస్తుల వలెను
తక్కిన అపోస్తులుల వలెను
ప్రభు యొక్క సహోదరుల వలెను
ప్రభువు యొక్క సహోదరుల వలెను కేఫా వలెను
కేఫా వలెను విశ్వాసురాలైన
విశ్వాసురాలైన భార్యను వెంటబెట్టుకొని తిరుగుటకు మాకు అధికారము లేదా.
భార్యను వెంటబెట్టుకొని మాకు అధికారము లేదా?
ఇక్కడ కేఫా అన్నాడు. కేఫా అంటే ఎవరమ్మా చెప్పరేంటమ్మా? కేఫా అంటే ఎవరమ్మా? కేఫా అంటే అర్థం ఏంటమ్మా? కేఫా అంటే అర్థం ఏంటమ్మా? రాయి. కేఫా అన్న, సీమోను సీమోను అన్న, పేతురు అన్న, ఇవన్నీ కూడా ఒకే పేర్లు ఉంటాయి అమ్మ, ఒకే పేర్లు. ఇక్కడ పౌలు గారు ఏమంటున్నారంటే తక్కిన అపోస్తులుల వలె ప్రభువు యొక్క సహోదరుల వలె. అంటే అప్పటికే ప్రభువు యొక్క సహోదరులకి ఏమైపోయిందమ్మా? మ్యారేజ్ అయిపోయింది. ఇప్పుడు మనం పత్రికలు చూస్తాం కదమ్మా, యూదా పత్రిక కానీ యాకోబు పత్రిక కానీ, ఇవన్నీ ఈ రెండు పత్రికలు రాసింది ఎవరు అంటే యేసుక్రీస్తు వారి సహోదరులు. మీరు మత్తయి సువార్త 13వ అధ్యాయం 50వ వచనం అక్కడ మీరు చదవగలిగితే యేసుక్రీస్తు వారి సహోదరులు నలుగురు కనపడతారు మనకు. ఆ తర్వాత చెల్లెళ్ళు మనకు కనపడతారు. ఓకేనమ్మా, రైట్. ఇక్కడ ఆ యేసు ప్రభువు యొక్క సహోదరుల వలె, కేఫా వలె, కేఫా వలె అంటే పేతురు గారి వలె ఆ విశ్వాసురాలైన భార్యను వెంటబెట్టుకొని తిరుగుటకు మాకు మాకు అధికారము లేదా? అధికారము లేదా? అంటే ఒక పేతురు గారే దేవుని సేవకు వెళ్ళిపోలేదు, వెళ్ళిపోయాడు. అలాగే తన కుటుంబాన్ని కూడా ఎందులో నిలవబెట్టుకున్నాడు అంటే విశ్వాసములో నిలవబెట్టుకున్నాడు. అందుకే విశ్వాసురాలైన భార్య, విశ్వాసురాలైన భార్య అని మనం చదువుకుంటున్నాము. ఎందుకంటే మనం ఆలోచన చేయగలిగితే ఒకవేళ పేతురు గారి భార్య విశ్వాసురాలు కాకపోతే పేతురు గారిని ఎంత అడ్డగించేది మీరు ఆలోచించండి, ఎంత సేవలో ఆటంకం చేసేది మీరు ఆలోచించండి. అందుకేనండి ఆయన ఏం చేశాడంటే ఆయనే సేవకు వెళ్ళటం కాదు, సేవకు వెళ్ళిన ఆయన కుటుంబాన్ని కూడా దేవునిలో నిలవబెట్టుకున్నాడు, కుటుంబాన్ని కూడా దేవునిలో నిలవబెట్టుకున్నాడు. అందుకే ఆయన అంటున్నాడు, ఏమంటున్నాడు అంటే విశ్వాసురాలైన భార్య, విశ్వాసురాలైన భార్య, అయ్యా మీరు వెళ్ళండి, మీరు సేవ చేయండి, నేను కుటుంబాన్ని నేను చూసుకుంటాను, కుటుంబాన్ని నేను చూసుకుంటాను. ఇప్పుడు మీరు ఆలోచన చేయగలిగితే, ఇదిగో నువ్వు సేవకి వెళ్ళిపోయావు, మరి నువ్వు డబ్బులు ఏం పంపించటం లేదు, మరి కుటుంబ పరిస్థితి ఏంటి అని ఏం గొడవ చేయలేదా పేతురు గారి భార్య? ఏం గొడవ చేయలేదు. నువ్వు సేవకి వెళ్ళిపోయావు, నువ్వు ఆడేడా తింటున్నావు, మరి మా పరిస్థితి ఏంటి అని గొడవ చేయలేదు. అందుకే మనం ఆలోచన చేయగలిగితే ఒక విశ్వాసురాలైన భార్యగా ఉండి పేతురు గారికి ఎలా ఉందంటే ఒక సాటి అయిన సహాయముగా మనకు కనపడుతుంది. కాబట్టి మనం ఆలోచన చేయగలిగితే, అందుకే అంటున్నాడు ఆయన సేవలో ఉన్నాడు, కుటుంబాన్ని దేవునిలో నిలవబెట్టుకున్నాడు, కుటుంబాన్ని దేవునిలో నిలవబెట్టుకున్నాడు. అందుకే పేతురు గారు స్త్రీలకు రాస్తున్నాడు, భార్యల గురించి రాస్తున్నాడు, ఎలా ఉండాలో తన భార్యను గురించి చూసి ఇదిగో పేతురు పత్రికలో ఆయన రాస్తున్నాడు. ఏమని రాస్తున్నాడు అంటే మొదటి పేతురు పత్రిక, పేతురు గారు రాసిన మొదటి పత్రిక మూడవ అధ్యాయము మొదటి వచనాన్ని మనం చదువుకుందాము.
అటువలే స్త్రీలారా,
అటువలే ఇప్పుడు పేతురు గారి భార్య ఎలా ఉందమ్మా? ఎలా ఉంది? ఒక విశ్వాసురాలైన భార్యగా ఉంది. అయ్యా నువ్వు సేవ చేయి, నేను చూసుకుంటాను, అలా సహకారం అందించి కనుకనే పేతురు గారు విజయాన్ని సాధించాడు. రైట్. అటువలే స్త్రీలారా
స్త్రీలారా, మీ మీ స్వపురుషులకు లోబడి ఉండుట, అందువలన
లోబడియుండుడి, అందువలన వారిలో ఎవరైనను వాక్యమునకు అవిధేయులైతే వారు భయముతో కూడిన మీ పవిత్ర ప్రవర్తనను చూచి వాక్యము లేకుండానే మీ భార్యల నడవడి వలన రాబట్టవచ్చును.
వారిలో ఎవరైనను వాక్యమునకు అవిధేయులైతే వారు భయంతో కూడిన మీ పవిత్ర వాక్యం లేకుండా తమ భార్యల నడవడి వలన రాబడవచ్చు.
ఈ సమయంలో మొన్న నేను ఒంగోలుకి వెళ్ళాను కదమ్మా, ఒంగోలుకి వెళ్ళాను కదా, ఒక బ్రదర్ నాకు టచ్ అయ్యాడు. వాళ్ళు కాపులు, ఆయన మన కాన్ఫరెన్స్లో ఉంటాడు. చాలాసార్లు మాట్లాడాడు కానీ నేను అంత అంటే గమనించలేదు. తర్వాత ఆయన హిస్టరీ చెప్పాడు. మొత్తం మీద ఇంటర్ క్యాస్ట్ మ్యారేజ్ చేసుకున్నాడు. అయితే కరోనా టైంలో డాక్టర్స్ అన్నారట, ఏమన్నారట అంటే, అయ్యా నువ్వు పోతావు, ఇక నువ్వు చనిపోతావు నువ్వు అని వాళ్ళు కన్ఫర్మ్గా చెప్పారట. అప్పుడు వాళ్ళ మిస్సెస్ అన్నదట, ఏమండి ఇదిగో ఒక్కసారి మీరు ప్రభువుని నమ్ముకోండి, మీరు ఒక్కసారి మీరు ప్రభు మీద విశ్వాసం ఉంచండి అంటే ఈయన అంటున్నాడట, ఓయ్ కరోనా వైరస్కి విశ్వాసం అంటే తెలియదే అంటున్నాడట ఈయన. కరోనా వైరస్కి విశ్వాసం అంటే తెలియదు అంటున్నాడట. మొత్తం మీద ఏమనుకున్నాడు ఏమో కానీ సరే ఒకసారి అయితే నమ్మి చూద్దామని నమ్మాడటండి. నమ్మిన తర్వాత మళ్ళీ టెస్టులకు వెళ్ళాడట. టెస్టులకు వెళ్ళేసరికి డాక్టర్లు షాక్ అయిపోయారట. అసలు మీరు ఏం తిన్నారు, మీరు ఏం మింగారు, ఏం మందులు వాడారు, ఇదంతా ఎలా పోయింది మీకు, అసలు ఎలా పోయింది మీకు ఇది, ఈ వైరస్ ఎలా పోయింది, చనిపోయే మీరు ఈ కరోనా వైరస్ని మీరు ఎలా పోగొట్టుకున్నారని వాళ్ళు షాక్ అయిపోయారట. ఇక అప్పటి నుంచి ఆయన ఆకర్షించబడ్డాడు. ఈరోజు పరిస్థితి ఏంటంటే 3-4 నెలల వరకు అసలు ఆయనకు అసలు డేట్ బిజీ చాలా, అసలు ఒక డేట్ కూడా ఖాళీ లేదు. ఆయన నాతో మాట్లాడతాడు, నాకు ఫోన్ చేస్తూ ఉంటాడు. మొన్న నేను పోయినప్పుడు చెప్తున్నాడు, సాక్ష్యం చెప్తున్నా, బ్రదర్ నాది ఇది పరిస్థితి, చాలా సంతోషం బ్రదర్, ఇంకా సేవ చేయండి, ఇంకా దేవుడు మిమ్మల్ని వాడుకోవాలి. ఇప్పుడు మీరు ఆలోచించండి, ఇప్పుడు ఆమె ఎలా ఉందంటే, భార్య ఎలా ఉందంటే, భార్యే ఆయనకు ఒక బైబుల్ లాగుంది. భార్య ఎలా ఉందమ్మా ఆయనకి? ఒక బైబుల్ లాగుంది. భార్య ఆమె ఒక బైబుల్ లాగుంది. అందుకే అంటున్నాడు, చెబుతున్నాడు, స్త్రీలకు జాగ్రత్తలు చెబుతున్నాడు. తర్వాత మూడో వచనం కూడా మనం చూడగలిగితే,
జడలు అల్లుకొనుటయు,
జడలు అల్లుకొనుటయు, బంగారు నగలు పెట్టుకొనుటయు, వస్త్రములు ధరించుకొనుటయు వెలుపటి అలంకారము మీకు అలంకారముగా ఉండక.
బంగారు నగలు పెట్టుకొనుటయు, వస్త్రములు ధరించుకొనుటయు వెలుపటి అలంకారం అలంకారముగా.
ఇక్కడ మీరు ఆలోచన చేయగలిగితే జడలు అన్నాడా, జడ అన్నాడా? అమ్మా చెప్పండి అమ్మా. ఆ రోజుల్లో బహుశా నాకు మరి నేను అనుకుంటున్నాను, ఈ జడలకే టైం అంతా తీసుకునే వాళ్ళు కావచ్చు. కొంతమంది మీరు చూడండి, ఇక్కడ ఒకటి ఉంటుంది, ఇక్కడ ఒకటి ఉంటుంది, ఇక్కడ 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 ఓ 10 జడలు ఉంటాయి. మరి ఎందుకు వేసుకున్నారో తెలియదు మనకు. 10 ఉంటాయి జడలు, 10 10 10 ఉంటాయి జడలు. కాబట్టి జడలు అల్లుకొనుటయు, జడలు అన్నాడో జడ అన్నాడమ్మా, అంటే ఒకటి వేసుకోవచ్చు. తర్వాత నగలు కూడా చూడండి ఏమన్నాడమ్మా, జడలు అల్లుకొనుటయు, బంగారు నగలు పెట్టుకొనుటయు, బంగారు నగలు పెట్టుకొనుటయు. బంగారు నగలంటే ఎన్ని పెట్టుకోవాలమ్మా? అమ్మా బంగారు నగలంటే ఎన్ని పెట్టుకోవాలి మీరు ఆలోచించండి. అసలు నగలే పెట్టుకోవద్దన్నాడా? అసలు నగలే పెట్టుకోవద్దన్నాడా?
కొంతమంది ఉంటారు కదమ్మా, కొంతమంది చూపించుకునే వాళ్ళు ఉంటారు కదా, ఇక్కడొకటి ఇక్కడొకటి వడ్డేలము, ఇక్కడొకటి ఇక్కడొకటి, అంటే దీనికే ఏమైపోయిందంటే ఈ జడలు అల్లుకోవడానికి, అంటే మీ బంగారం పెట్టుకోవడానికి, దీనికే మీ టైం అంతా వేస్ట్ అయిపోతుంది. అందుకే అంటున్నాడు అలా. ఇంకేమంటున్నాడమ్మా? వస్త్రములు ధరించుకొనుటయు వెలుపటి అలంకారము మీకు అలంకారముగా ఉండక. అందుకే మీరు ఆలోచించండి అమ్మా, పెళ్లిలో అబ్బాయి తొందర రెడీ అవుతాడా, అమ్మాయి తొందర రెడీ అవుతుందమ్మా? చెప్పాలమ్మా, ఎవరు తొందర రెడీ అవుతారమ్మా? అబ్బాయి ఆడ కూర్చుంటాడు వచ్చి, ఓ 10 పాటలు పాడతాం రండమ్మా రండన్న అంటే, ఆగండి ఆగండి పాడండి పాడండి అంటారు. అర్థమైందా? అందుకే ఈ అలంకరణకు మీరు ఏం చేయకూడదంటే టైం వేస్ట్ చేసుకోకూడదు. దేవుడు చెప్పేది మీకు అర్థమైందమ్మా? టైం వేస్ట్ చేసుకోకూడదు. అలంకరణకు మీరు ఎక్కువగా టైం వేస్ట్ చేసుకోకూడదు. ఎందుకంటే దేవుడు పై రూపాన్ని చూడడు, దేవుడు అంతరంగ స్వభావాన్ని చూస్తాడు. అందుకే మీ సత్క్రియల చేత మీరు అలంకరించుకోవాలి. దేని చేత అలంకరించుకోవాలమ్మా? సత్క్రియలు. మరి వస్త్రాలు కూడా వద్దన్నాడు. మరి అన్నాడా లేదా? వస్త్రాలు అన్నాడమ్మా అనలేదమ్మా? వస్త్రములు ధరించుకొనుటయు అన్నాడు. వస్త్రములు ధరించుకొనుటయు కూడా అన్నాడు. కాబట్టి ఎక్కువ ఈ అలంకరణకు మీరు టైం వేస్ట్ ఎక్కువగా మీరు చేసుకోకండి అని చెబుతూ తర్వాత 4వ వచనంకి వచ్చేసరికి సాధువైనట్టు మృదువైనట్టునైనా గుణమును
సాధువైన మృదువైనటియునైన గుణమును అక్షయ అలంకారము గల
అక్షయ అలంకారము గల మీ హృదయ అంతరంగ స్వభావము మీకు అలంకారముగా ఉండవలెను, అది దేవుని దృష్టికి మిగుల విలువగలది, మిగుల విలువగలది.
మీ హృదయపు అంతరంగ మీకు అలంకారంగా ఉండవలెను. దేవుని దృష్టికి మిగుల విలువ గలది.
అందుకే ఎప్పుడైనా మీరు గమనించండి, దేవుణ్ణి నమ్మిన బిడ్డలు మీరు చూడగలిగితే, దేవుణ్ణి నమ్మిన బిడ్డలు, దేవుని కొరకు బ్రతికే బిడ్డలలో ఒక వెలుగు కనపడు. వాళ్ళు ఏ బట్టలను వేసుకొనివ్వండి, వాళ్ళు ఏ బట్టలను వేసుకొనివ్వండి, ఒక వెలుగు కనపడుతుంది. ఈజీగా మనం ఐడెంటిఫై చేయొచ్చు, ఓహో వీళ్ళు దేవుణ్ణి నమ్మిన వాళ్ళు, వీళ్ళు ఎవరు? వీళ్ళు దేవుణ్ణి నమ్మిన బిడ్డలు. ఎందుకంటే ఒక వెలుగు కనపడుతుంది దేవుని బిడ్డల మీద. కాబట్టి ఆయన అంటున్నాడు హృదయమను, ఇదిగో హృదయమను, అక్కడ ఏమన్నాడమ్మా? మీ హృదయపు అంతరంగ స్వభావము మీకు అలంకారముగా ఉండవలెను, అది దేవుని దృష్టికి మిగుల విలువగలది, విలువగలది. కాబట్టి మనం ఆలోచన చేయగలిగితే ఒక పేతురు గారి భార్య మనకు నేర్పిస్తుంది. ఎలా ఏమి నేర్పిస్తుంది అన్నప్పుడు, ఒక పేతురు గారికి నిజముగా సాటి అయిన సహకారిగా ఉంది. చాలామంది మీరు అనుకోవచ్చు, పురుషులు అనుకుంటారు, ఏమనుకుంటారంటే మేము ఉద్యోగాలు చేస్తున్నాం, మేము బాగా సంపాదిస్తున్నాం అంటారు. ఇప్పుడు మీ సహకారం లేదు, వాళ్ళు ఏం ఉద్యోగాలు చేస్తారమ్మా?
ఇప్పుడు మీరు వండి పెట్టకుండా, మీరు బట్టలు పిండకుండా, మీరు గిన్నెలు తోమకుండా, మీరు చేసేది మీరు చేయకుండా వాళ్ళు ఏం ఉద్యోగాలు చేసుకోమనండి? ఏం ఉద్యోగాలు చేస్తారు అంటే వాళ్ళ ఉద్యోగం చేస్తున్నారు, హాయిగా వాళ్ళు చేస్తున్నారు, పీస్ ఆఫ్ మైండ్తో ఉన్నారు అంటే దానికి కారణము మీ సహకారం, మీ సహకారం, మీ సహకారము. కాబట్టి ఒక పేతురు గారి భార్య అలా ఉంది కాబట్టే ఆయన అపోస్తులలో ఒక ఉన్నతమైన స్థానంలో ఉన్నాడు. ఆయన ప్రసంగానికి 3000 మంది మారిపోయి ఒక సంఘము, ప్రారంభ సంఘము యెరూషలేములో ఏర్పడింది. కాబట్టి ఈ రోజున మరి అందరికీ స్త్రీలకి ఒక ఆదర్శవంతురాలుగా పేతురు గారి భార్య మనకు కనబడుతుంది. కాబట్టి అలా మనం కూడా ఇదిగో హృదయపు అంతరంగ స్వభావమును మనం అలంకరించుకొని దేవుని దృష్టికి గొప్పవారిగా మనం ఉండాలని కోరుకుంటూ ఈ నా మాటలు ముగిస్తున్నాను. దేవుడు మనందరిని దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్. ఆమేన్.